హాయ్ అండి, నేనైతే ఈరోజు beans karry చేస్తున్నాను. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇలాగనే చేసుకోండి. నేను ఇప్పుడైతే ఒక కుక్కర్ తీసుకున్నానండి, మూడు లీటర్ల కుక్కర్. దానిలో ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసినానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ పోపు దినుసులు వేసినానండి. పోపు దినుసులు కూడా వేడెక్కిన తర్వాత కొద్దిగా కరివేపాకు, మూడు ఎండుమిర్చి తుంచి వేసుకోండి. ఇలాగ ఇవి కూడా వేగిన తర్వాత మనం ఆనియన్ అనేది సన్నగా కట్ చేసుకొని వేసుకుందామండి. ఆనియన్స్ అనేది కొంచెం వేగనిద్దామని, మరీ ఎక్కువ వేగనిద్దండి, కొంచెం లైట్గా వేగిస్తే చాలని ఆనియన్స్ అనేది. ఇప్పుడు ఆనియన్స్ బాగా వేగిన తర్వాత మనము సన్నగా కట్ చేసుకున్న రెండు టమోటాలు ఉడక తీసుకొని వేసుకోవాలండి. అవి సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు చూడండి, టమోటాలు వేసుకున్నాం కదా, టమోటాలు మనకు మెత్తగా ఉడకాలంటే కొద్దిగా కల్లుప్పు వేసుకుందామండి. అందులో ఒక స్పూన్ పసుపు కుడక వేసుకుందామండి. ఇవన్నీ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిదిప్పుకోవాలండి. ఇలా కలిదిప్పుకునే తర్వాత బీన్స్ సన్నగా కట్ చేసుకొని వేసుకుందామండి. ఇలా బీన్స్ సన్నగా కట్ చేసుకొని వేసుకునే తర్వాత ఇప్పుడు మళ్ళీ బీన్స్ అనేవి ఇవన్నీ కలిదిప్పుకోవాలండి. ఇవన్నీ కలిదిప్పుకునే తర్వాత మనము మసాలా పౌడర్ అనేది యాడ్ చేసుకుందామండి. ఈ మసాలా పౌడర్ అనేది ఏం లేదండి, కారం పొడి, కొద్దిగా శనగకాయల పొడి, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా కొబ్బరి అండి. ఇవన్నీ వేసిన తర్వాత కల్ కలిదిప్పుకోవాలని. ఇప్పుడైతే నేను వాటర్ యాడ్ చేస్తున్నానండి. మరీ ఎక్కువ వాటర్ వేయొద్దండి, మరీ చిక్కగా ఉంటే బాగుంటుంది. నేనైతే ఒక గ్లాస్ పోసినానండి, గ్లాస్ మళ్ళీ కొద్దిగా పోసినానండి. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూసి వేసుకొని నేనైతే వేసినానండి. నేను చూసి వేసినానండి ఉప్పు. ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసినాక త్రీ విజిల్స్ వచ్చి తీసేయండి. మళ్ళీ ఆవిరంతా పోయినాక మూత తీసేయండి. ఇప్పుడు చూడండి కూరాకు ఎలా ఉంటుందో, చాలా బాగుంటుంది. ఇది రైస్ లేకే కానీ చపాతీ లేకి చాలా బాగుంటుందండి. మేము ఇలాగనే చేసుకుంటామండి. మీరు కూడా నచ్చినట్టయితే ఇలాగనే చేసుకోండి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకుందామండి. అంతేనండి beans karry, ఎంతో రుచికరమైన beans karry తయారీ. ఇప్పుడు నా ఛానల్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.